అనుమతులు లేకుండా ప్రజలకు ఇబ్బంది కలిగేలా నగరంలో హోర్డింగ్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య హెచ్చరించారు. మంగళవారం తెల్లవారుజాము నుండి పారిశుద్ధ్య పనులను, అన్న క్యాంటీన్ల పునఃప్రారంభోత్సవ పనులను, డ్రైనేజీ కాలువలను ఇంజనీరింగ్, హెల్త్ అధికారులు, సిబ్బందితో కలిసి కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో ఎక్కడ పడితే అక్కడ డివైడర్ల మధ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. దీంతో ప్రజలకు, వాహన చోదకులకు ఇబ్బందులు వస్తున్నాయని అన్నారు. వీరిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలోని కొన్ని ప్రాంతాలలో తెల్లవారుజామున కవర్లు, గోతాలలో చెత్త రోడ్లపై వేస్తున్నారని, వీటి వలన అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. ప్రతిరోజు తమ సిబ్బంది మీ ఇంటి వద్దకే వస్తున్నారని, వారికి తడి, పొడి చెత్త వేరువేరుగా ఇచ్చి సహకరించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అలాగే భవన నిర్మాణ వ్యర్థాలను నగరంలో రోడ్లపైనే పక్కనే పడేస్తున్నారని అన్నారు. భవన నిర్మాణ వ్యర్థాలను నిర్వహణ చేసే ప్లాంటు తమ వద్ద ఉందని టౌన్ ప్లానింగ్ సిబ్బందికి సమాచారం ఇస్తే ప్లాంటుకు తరలిస్తారని అన్నారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేసి నగరంలో పరిశుభ్రతను పాడు చేయవద్దని కమిషనర్ విజ్ఞప్తి చేశారు. చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలు రోడ్డుపై వేస్తే జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. నగరంలో స్తంభాల మధ్య కేబుల్స్ ఎక్కువగా ఉన్నాయని, వాటిని సంబంధిత సంస్థలతో మాట్లాడి తొలగిస్తామని అన్నారు. భవన నిర్మాణాలకు అన్ని పర్మిషన్లు ఉంటే నిర్దిష్ట సమయంలో అనుమతులు మంజూరు చేయాలని టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించామని అన్నారు. నగరంలో ఖాళీ స్థలాలను గుర్తించామని, వెంటనే శుభ్రం చేసేలా యజమానులకు నోటీసులు ఇస్తున్నామని అన్నారు. వినాయక సాగర్ ఆహ్లాదంగా శుభ్రంగా ఉంచుతామని, మరుగుదొడ్లు ఏర్పాటు చేస్తామని అన్నారు. నగరంలో ఎక్కడా వర్షపు నీరు నిలవకుండా తగు చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించామని అన్నారు. నగరంలో డ్రైన్ల మధ్యలో వెళ్లే పైప్ లైన్లను గుర్తించామని, అక్కడ నీరు కలుషితం కాకుండా తగు చర్యలు చేపడుతున్నామని అన్నారు. నగరంలో అక్కడక్కడ రోడ్లపై ఉన్న గుంతలను పూడ్చమని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట superintendent engineer Mohan, municipal engineer Venkatramireddy, డిఈలు విజయ్ కుమార్ రెడ్డి, శ్రావణి, శానిటరీ సూపర్వైజర్లు చెంచయ్య, సుమతి తదితరులు పాల్గొన్నారు.
నేను నా మార్నింగ్ విజిట్ అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి విజిట్ చేసినప్పుడు ముఖ్యంగా కొన్ని నేను అబ్జర్వ్ చేసినవి పబ్లిక్కి తీసుకురావాలనుకున్నాను. సో పర్మిషన్స్ లేకోకుండా డివైడర్స్ పైన ఎలా అంటే అలా పోస్టర్స్, ట్రాఫిక్ లైట్స్ మధ్యలో బ్యానర్స్, హోర్డింగ్స్ వితౌట్ పర్మిషన్స్ అలాంటివి ఉంటే మాత్రము we don't accept. అవన్నీ ఇమీడియట్గా రిమూవ్ చేయాలి. అండ్ వితౌట్ పర్మిషన్స్ పెట్టిన వాటి అన్నిటికీ పెనాల్టీ అనేది హ్యూజ్గా వేయడం జరుగుతుంది. సో మీకు ఏదన్నా పెట్టుకోవాలనుకుంటే ముందుగా పర్మిషన్ తీసుకొని ఎక్కడైతే యాక్సెప్టబుల్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడే పెట్టుకోవాలి. ఎందుకంటే tirupati అనేది it's a pilgrim city. చాలామంది యాత్రికులు వస్తూ ఉంటారు అండ్ వేరే వాళ్ళు కూడా చూడడానికి వస్తూ ఉంటారు. మనం ఇలా ఒక స్ట్రీమ్ లైన్ లేకోకుండా వితౌట్ పర్మిషన్స్ పెట్టుకుంటా పోతే మాత్రం అది సిటీ అనేది క్లీన్గా అనే పిక్చర్ అయితే బయటికి వెళ్ళదు, అది ఒకటి. అండ్ రెండోది కేబుల్స్ కూడా మనకి సిటీ కేబుల్స్ అవి ఎలా అంటే అలా ఒక పద్ధతిలో కాకుండా ఎలాగంటే అలా లా లాగేసేసి, అంటే ఇంటికి కనెక్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలా అంటే అలా అది లాగి పెట్టడం వల్ల కిందికి వేలాడుతూ అది చాలా డేంజరస్గా కూడా ఉన్నాయి నడిచిపోయే వాళ్ళకి. సో అవి నేను ఇప్పుడే ఒక మీటింగ్ కూడా మనం అండర్ గ్రౌండ్ కేబుల్ ఇరవై ఏడు రోడ్లకు పెట్టాము. అక్కడ స్మార్ట్ సిటీ కింద పెట్టిన అండర్ గ్రౌండ్ కేబుల్లో డక్ట్ స్పేసెస్ కూడా ఉన్నాయి. ఆ ఇరవై ఏడు రోడ్ల వరకు మనం లీజ్ అవుట్ చేసేసి అండర్ గ్రౌండ్ కేబుల్స్లోని ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇప్పుడు నుంచి ఏమైనా న్యూ పర్మిషన్స్ ఇచ్చే కూడా నేను ఇంజనీరింగ్ సెక్షన్ చెప్పాను. అన్లెస్ అంటిల్ వాళ్ళు ఒక రూల్స్ ఫాలో అయ్యి ఒక స్ట్రీమ్ లైన్ ప్రాసెస్లో చేయకపోతే మాత్రము మనకి ఆ కేబుల్స్ అనేవి చాలా డేంజరస్గా తయారవుతున్నాయి. అండ్ థర్డ్, ఈ గార్బేజ్ గార్బేజ్ అనేది కూడా నేను ఎవ్రీడే మార్నింగ్ వెళ్ళినప్పుడు కూడా ఎక్కడన్నా పబ్లిక్ గార్బేజ్ రావట్లేదు, ఇంటింటికి చెత్త తీయడానికి రావట్లేదు అన్నప్పుడు అది మా రెస్పాన్సిబిలిటీ. ఇంటింటికి ఈ తడి చెత్త పొడి చెత్త పబ్లిక్ వేరు చేసేసి ఆ గార్బేజ్ కలెక్షన్ చేసేంత వరకు మా రెస్పాన్సిబిలిటీ. బట్ అది ఎక్కడైనా పోకుండా ఉంటే మాత్రం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా నేను I ensure that every day ఇంటింటి దగ్గరికి డోర్ టు డోర్ కలెక్షన్కి వెళ్ళేలా చూస్తాము. అట్ the same time చాలామంది కొన్ని గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అని ఐడెంటిఫై చేస్తాం. ప్రతి స్ట్రీట్కి ఒక చోట అర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు అక్కడ వేసేసి వెళ్తున్నారు. ఎందుకంటే మన Tirupati bin free city, bin free city కాబట్టి బిన్స్ పెట్టలేదు. అలానే ఒక సైట్స్లో వేసేసి వెళ్ళిపోతున్నారు. అవి ఎవ్రీడే క్లీన్ చేస్తున్నాం. బట్ అది స్లోగా గ్రీన్ స్పాట్స్ చేయాలి. మనం గ్రీన్ స్పాట్స్ చేయాలంటే cooperation of public is important. Public మీరు కోఆపరేట్ చేసి ఈ గార్బేజ్ని మీరు ఒకవేళ ఒక కవర్లో పెట్టేసి ఆ బయట పెట్టి వెళ్ళినా వీళ్ళు వచ్చి కలెక్ట్ చేసేసుకుంటారు. బట్ అది ఆ వల్నరబుల్ పాయింట్స్లో వేసేస్తే మాత్రము సీజనల్ డిసీజెస్ కానీ అన్నిటికీ కూడా మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి. అది ఒకటి. తర్వాత మనం గార్బేజ్ డంప్స్ అని కూడా కొన్ని ఐడెంటిఫై చేసాం. ఈ పంచాయతీ నుంచి వచ్చి వేయడము, లేదా మున్సిపల్ కార్పొరేషన్ నారాయణపురం అక్కడ వచ్చి వేయడము, చుట్టుపక్కల హోటల్స్ కూడా వేస్తున్నారు. ఇది కొన్ని రోజులు మేము చూస్తాము, క్లీన్ చేస్తాము. బట్ పెనాల్టీ అనేది ఎవరైతే వేస్తున్నారో వీళ్ళు అబ్జర్వ్, సో సీసీటీవీలను పెట్టి వీళ్ళు observe and we'll impose penalty. Penalty అయితే హ్యూజ్గా వేయడం జరుగుతుంది. Because ఇది చాలా హెల్త్ కూడా ప్రాబ్లం మన tirupati సిటీ పబ్లిక్కి. సో హెల్త్ అనేది కూడా ఇష్యూస్ వస్తాయి కాబట్టి అవి జాగ్రత్తగా ఆ డంప్స్ కూడా లేకోకుండా తగ్గించేస్తాము. వేకెంట్ సైట్స్లలో చాలా ఒక one ninety eight vacant sites అనేవి ఐడెంటిఫై చేస్తాం. వేకెంట్ సైట్స్లలో కూడా గార్బేజ్ వేసేసి అక్కడే అది ఎవరో వేకెంట్ సైట్ బట్ ఎవరో వెళ్ళి గార్బేజ్ చేస్తున్నారు, జనాలు వెళ్ళి గార్బేజ్ చేస్తున్నారు. సో అక్కడ గార్బేజ్ వేయకుండా ఉండేదానికి ఈరోజు నోటీసెస్ ఇష్యూ చేస్తున్నాం వేకెంట్ సైట్ ఓనర్స్కి, క్లీన్ చేయమని. వాళ్ళ ప్రిమేసెస్ క్లీన్ వన్ వీక్లో చేయలేకపోతే ఫైన్ వేసేసి మేమే క్లీన్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ బిల్డింగ్ పర్మిషన్స్ బిల్డింగ్ పర్మిషన్స్ కూడా నేను టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఎల్లుండి కూడా సెక్రటరీస్ వరకు మీటింగ్ తీసుకుంటున్నాము. టైం లిమిట్లోనే అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే బిల్డింగ్ పర్మిషన్స్ ఇమ్మీడియట్గా ఇవ్వమని చెప్తాము. సో దానికి ఏదో వెస్టర్న్ ఇంట్రెస్ట్ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వకపోతే మాత్రము ఈవెన్ సెక్రటరీస్ కూడా చెప్పడం జరుగుతుంది. చాలా సీరియస్గా కన్స్ట్రక్ట్ చేస్తాము. At the same time construction చేసేవాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ అండ్ డెబ్రిస్ వేస్ట్ ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. అది వేసి అది it is not as per our rules. ఆ సిఎన్డి వేస్ట్ మనం C N D waste plant, C N D మనం ఏదైతే ప్రాసెస్ చేస్తున్న ప్లాంట్ తూకివాకంలో ఉంది, అక్కడికి వెళ్ళి మనము ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ పెట్టాలి. అదర్వైజ్ ఫైన్ వేసేసి మేమే ట్రాన్స్పోర్ట్ చేసేసి వేసేస్తాము. ఇంకోసారి సిఎన్డి వేస్ట్ అనేది కనపడకూడదు. అండ్ ఈ వినాయక సాగర్ కూడా నేను విజిట్ చేసినప్పుడు అక్కడ వాకర్స్ అసోసియేషన్స్ వాళ్ళు కూడా ఒకటి టాయిలెట్ అనేది కన్స్ట్రక్షన్ కోసం అడిగారు. నేను ఇంజనీరింగ్ సెక్షన్ని చెప్పాము, ఇమీడియట్గా టాయిలెట్ కన్స్ట్రక్షన్ చేస్తాము. టాయిలెట్ కన్స్ట్రక్ట్ చేసిన తర్వాత కూడా వాటి మెయింటెనెన్స్ కోసము వీళ్ళు lease out to an agency so that దాన్ని మెయింటైన్ చేసే విధంగా చూస్తాము. అండ్ ఇంకొకటి నేను ఇంజనీరింగ్లో చూసింది డ్రైన్స్ పైప్ లైన్స్కి క్రాస్ అవుతున్నాయి ఒక ఆరు చోట్ల. ఆ drains pipe lines pipe lines drains పైన పోవడము, దాని లోపల పోవడము, అలా జరిగినప్పుడు ఏమవుతుందంటే జిఐ పైప్ ఇవి ఉన్నప్పుడు మనం ఏదన్నా లీకేజెస్ అలా ఉంటే ఇమీడియట్గా వాటర్ కంటామినేటెడ్ డయేరియా అవుట్బ్రేక్ అవుతుంది. సో మనకి ముప్పై రెండు పైప్ లైన్స్ ఇరవై ఆరు అనేవి షిఫ్ట్ ఆల్రెడీ చేయడం జరిగింది. ఈ సిక్స్ కూడా ఇమీడియట్గా శాంక్షన్ చేసేసి ఈ పైప్ లైన్స్ డ్రైన్స్ క్రాస్ అవ్వకోకుండా మనం దాన్ని డైవర్ట్ చేసి కూడా చేయడం జరుగుతుంది. అండ్ నేను విజిట్కి వెళ్ళినప్పుడు ఎక్కడైనా కంప్లైంట్ చేసినప్పుడు ఈ రోజు కూడా మధురా నగర్ అందుకు వెళ్ళాము. వర్షం వచ్చినప్పుడు భారీగా వర్షం నిండిపోయి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అలా ఉంటుందంటున్నారు. సో వాటికి ఏంటంటే solution underground drainage is solution, but underground drainage time పడుతుంది కాబట్టి టెంపరీ ఎక్కువ ఎక్కడైతే వాటర్ నిండిపోతుందో కొన్ని ప్లేసెస్ ఐడెంటిఫై చేసి అది లెవెలింగ్ అంటే కొన్ని చోట్ల ఇప్పుడు మధురా నగర్ అయితే డివైడర్ వేశారు పైకి, సో అది లో లెవెలింగ్ ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ ఉంటుంది, నిలిచిపోతుంది. అది లేకుండా ఉండేదానికి సో మేము శాంక్షన్ ఇచ్చేసి ఒక లెవెలింగ్కి తీసుకొని రావడం అంటూ జరుగుతుంది. Thank you.